వేసవిలో మాత్రమే దొరికే ముఖ్యమైన పండ్లలో తాటి ముంజలు ఒకటి. ఇవి చూడటానికి జల్లీలా, పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా, రుచికి తీయగా, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేలా ఉంటాయి. వీటిని కన్నడలో తాటి నుంగు అంటారు. అలాగే తమిళంలో కూడా నుంగు అని అంటారు. ఇంగ్లీష్లో ఐస్ యాపిల్ అని అంటుంటారు. అయితే ఎండాకాలం స్టార్ట్ కాగానే తాటి ముంజల్ని మార్కెట్లోకి వస్తాయి. శరీరాన్ని చల్లబరిచే ఈ తాటి ముంజల్లో పోషకాలు అన్నీ ఇన్ని కావు. అయితే ఇందులో క్యాలరీలు తక్కువ మొత్తంలో, శరీరానికి కావాల్సిన శక్తి ఎక్కువ మొత్తంలో ఇస్తాయి. ఎండాకాలంలో అధిక చెమట నుంచి ఉపశమనం పొందాలంటే తాటి ముంజల్ని తినాల్సిందే. వేసవిలో శరీరానికి కావాల్సిన ఖనిజాలు ఇవి బ్యాలెన్స్ చేస్తాయి. వీటిలో vitamin A, vitamin B, vitamin C, iron, potassium పుష్కలంగా ఉంటాయి. వీటిలో అధిక మొత్తంలో నీరు ఉండటం వల్ల శరీర బరువును తగ్గించడానికి ఉపయోగపడతాయి. అంతేకాకుండా కాలేయ సంబంధ సమస్యలను తగ్గిస్తాయి. జీర్ణ వ్యవస్థ చురుగ్గా పనిచేసేలా చేస్తుంది. మలబద్ధకం, ఎసిడిటీ లాంటి ఆరోగ్య సమస్యలు కూడా దూరం చేస్తాయి. అలాగే వివిధ రకాల ట్యూమర్స్, బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను అభివృద్ధి చేసే ఫైటోకెమికల్స్ లాంటి వాటిని నిర్మూలిస్తాయి. ముంజులపైన పొట్టులాగా ఉండే పై పొరలోని ఎన్నో పోషకాలు ఉంటాయి. ఈ పొట్టు వలనే శరీరానికి ఎక్కువ చలవ చేస్తుంది. కాబట్టి అనారోగ్యంతో బాధపడేవారు తాటి ముంజుల్ని పొట్టు తీయకుండా తింటేనే ఆరోగ్యానికి మంచిది.